హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ ఇదొక మంచి శుభవార్తనైతే నేనైతే ఇప్పుడైతే తెలియజేస్తున్నాను. అది ఏంటి అంటే, మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి ఇది ఒక మంచి శుభవార్త అండి. అది మన మోదీ గారు మనకి మూడు సిలిండర్లు అయితే ఉచితంగా అయితే ఇవ్వబోతున్నారు. ఆ పథకం పేరు ఏంటంటే ఉజ్వల యోజన పథకం అని చెప్పి మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. ఓకేనా? ఈ పథకం ద్వారా చాలా మందికి ఫ్రీగా గ్యాస్ సిలిండర్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే కొత్తగా గ్యాస్ కలెక్షన్ ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఏం అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, దానికి ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలి అనేది నేను ఈ వీడియోలో చెప్తానండి. ఓకేనా అండి? ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. మన వీడియోని కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి? అయితే మనకి టీడీపీ ప్రభుత్వం వచ్చింది కదండి, మూడు గ్యాస్ సిలిండర్లు అయితే ఇస్తామని చెప్పారు కదండి. అయితే మీకు గ్యాస్ సిలిండర్ లేదు అని అనుకోండి, మీకు ఉచితంగా గ్యాస్ సిలిండర్ కావాలి, మీకు గ్యాస్ స్టవ్ కావాలి, మీకు రెగ్యులేటర్ కావాలి అని అనుకుంటే మీకు ఈ పథకం అనేది మీకు చాలా బాగా వర్తిస్తుందండి. ఓకేనా? అయితే మీకు ఇలాంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ని మీకు తెలియజేయాలంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మీకు అన్ని విధాలుగా వివరంగా నేనైతే తెలియజేస్తాను. టాపిక్లోకి మనం వెళ్ళిపోదాము. ఓకేనా? ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి కేంద్ర ప్రభుత్వం ఒక మంచి ఒక శుభవార్తనైతే తెలియజేసిందండి. ఉచితంగా గ్యాస్ సిలిండర్లు అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఇంతకుముందు ద్వీపం అనే పథకం పేరు కింద సిలిండర్లు అయితే ఇచ్చేవారండి. ఇప్పుడు ఇంకో పేరు అయితే మార్చడం అయితే జరిగింది. అది ఏంటంటే ఉజ్వల యోజన పథకం అని చెప్పి మార్చడం అయితే జరిగింది. ఇప్పుడు ఈ టీడీపీ ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో మనకి ఈ ఉచిత గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుంది. మీరు మీరు ఇంతకు ముందు గ్యాస్ సిలిండర్కి అప్లై చేసుకున్నారు కదండి, అది రాలేదు, ఎందువల్ల రాలేదు అని అనుకుంటున్నారు కదా. ఇప్పుడు మళ్ళీ అప్లై చేసుకోండి, మళ్ళీ అయితే మీకు ఖచ్చితంగా ఈ పథకం అనేది వస్తుంది. ఓకేనా అండి? ఇప్పుడు ఉజ్వల యోజన పథకం కింద మీకైతే వస్తుందండి. ఉజ్వల యోజన పథకం టూ పాయింట్ ఓ అని చెప్పి పథకం పేరైతే వచ్చిందండి. మీరు కనుక ఇప్పుడు అప్లై చేసుకుంటే ఖచ్చితంగా అయితే మీకు ఈ పథకం అనేది వర్తిస్తుంది. దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమేం కావాలి, ఏమేం తీసుకొని వెళ్ళాలి అని చెప్పి నేనైతే ఇప్పుడు మీకు బాగా వివరంగా అయితే నేనైతే చెప్తాను. ఓకేనా? అయితే దానికంటే ముందు మనకి టీడీపీ ప్రభుత్వం వచ్చింది కదండి, అంటే కూటమి ప్రభుత్వం వచ్చింది కదండి. మన ఏపీ మహిళలందరికీ ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది.
అయితే ఇందులో గ్యాస్ సిలిండర్లు అయితే ఇవ్వరండి. ఎందుకంటే గ్యాస్ సిలిండర్లు అయితే ఇవ్వరు. మనం ఖాళీ సిలిండర్లు కానీ ఎత్తుకొని పోతే అందులో గ్యాస్ అనేది ఫిల్ చేసి అయితే ఇస్తారు. ఓకేనా అండి. గ్యాస్ సిలిండర్లు అయితే ఇవ్వరు. మీరు గనక కొత్తగా మ్యారేజ్ కనుక అయినట్లయితే, మీకు గనక రేషన్ కార్డు ఉంటే మీరు ఈ అప్లై అయితే ఈ గ్యాస్ సిలిండర్లకి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఓకేనా. ఏజెన్సీ ద్వారా వెళ్ళి మీ Aadhaar card, ration card, bank account book, account బుక్కి మీ బ్యాంక్ అకౌంట్ బుక్కి ఫోన్ నెంబర్ అనేది ఉండాలండి. అలా లింక్ అయితే మీకు ఓటీపీ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఓకేనా అండి. మీకు గ్యాస్ కనెక్షన్ సంబంధించి సబ్సిడీ అయితే మీకు వస్తుంది. ఆ సబ్సిడీ అయితే రావటంతో మీకు కొంత కొంతవరకు డబ్బులు అనేది మీ అకౌంట్లో అయితే జమ అవుతుంది. అలాగే ఆధార్ కార్డు, పాస్ పాస్బుక్, ఓకేనా అండి. Aadhaar card, bank account, phone number అనేది మీకు లింక్ అయ్యి అయితే ఉండాలి. ఓకేనా. ఓటీపీ అనేది ఖచ్చితంగా అయితే మీకు వస్తుంది. ఓటీపీ కనుక వస్తే మీకు మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ వస్తే మీకు కాల్ వస్తుంది. ఆ కాల్ కనుక వస్తే మీరు ఈ గ్యాస్ సిలిండర్కి అప్లై అనేది చేసుకోవచ్చు. అయితే మీరు అక్కడ కనుక వెళ్ళి మీరు గ్యాస్ సిలిండర్ని ఉచితంగా అయితే తీసుకోవచ్చు. Gas, gas stove, gas cylinder, regulator, pipe ఇవన్నీ మీకు ఎటువంటి గ్యాస్కి సంబంధించినవన్నీ వస్తువులు అయితే మీరు ఉచితంగా అయితే తీసుకోవచ్చండి. ఓకేనా అండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను కనుక మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. ఓకేనా అండి. ముందుగా thank you so much అండి.